అందరికీ నమస్తే. ఈరోజు మన సూర్య హ్యాండ్లూమ్స్ మంగళగిరి లూమ్స్ చూపిస్తాను రండి.
చీకట్లో అల్లాడే సంగతి తర్వాత అయ్యా. ఇంట్లో ఉన్నప్పుడు బయట తలుపులు వేసుకుంటామా మనం? వేసుకోంగా. అందరం బిల్డింగ్లో ఉన్నప్పుడు తలుపులు వేస్తే ఎట్లా ఉంటుంది? బాగా అయితే
ఇది ఒక మోడల్ అండి. చీర స్టార్టింగ్ ఇక్కడి నుంచి.
మళ్ళీ పైకి వచ్చి తలుపులేనా అంటున్నాడు.
ఇది సిల్వర్ జరీ అంచులకు వస్తుంది.
వెళ్ళిపోయాడండి నేతాజీ.
నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి, గోల్డ్ జరీ చెక్. శారీ మొత్తం గోల్డ్ జరీ వస్తుంది. ఇది శారీ నేత నేస్తున్నారు. ఇదిగోండి, లోపల వచ్చిపోయేదాన్ని నాడి అంటారు. దాని లోపల పట్టుదారం ఉంటుంది, కండి అంటారు. ఇదిగోండి, ఇది పట్టుదారం, ఇది జరీ, ఇది నాడి అంటారు. నెక్స్ట్ మీకు ఇంకో మోడల్ చూపిస్తారండి. ఇది సిల్వర్ జరీలో ఇది ఇంకో స్టైల్ అండి. నెక్స్ట్ ఇది ఒక స్టైల్ అండి. ప్లెయిన్ శారీ వచ్చి సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ ఇది ఒక స్టైల్ అండి, గోల్డ్ జరీ. నెక్స్ట్ ఇది ఒక స్టైల్ అండి, గోల్డ్ జరీ స్మాల్ చెక్. ఇది ఒక స్టైల్ అండి, ఫ్యాన్సీ చెక్.
మామగారు మీ అబ్బాయి వెళ్తున్నాడు, బండి వేసుకొని. చెప్పాను నేను. నువ్వు చెప్పావు అన్నీ అన్నీ బాబాయ్ గారు చేస్తారు, మామూలుగా లేదుగా.
ఇదిగోండి, ఇవన్నీ మగ్గాలు.
ఏమన్నా ఇచ్చావా మామగారు? అంటే పిల్లోడు కదా, ఏమన్నా ఇచ్చావా?
నెక్స్ట్ ఇదండి, శారీ మొత్తం ప్లెయిన్ వచ్చేసి అటు ఇటు స్మాల్ సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది, 60 కావు బార్డరు. ఇదిగోండి, ఇది మొల కట్టిన తర్వాత ఇలా ఉంటుంది. ఇది ధోనికి, దీన్ని ఇటు యాడ్ చేసుకుంటారు. ఇటు యాడ్ చేసుకొని ఈ గుంటలో కూర్చొని నేస్తారు. ఇదిగోండి, ఇది మంగళగిరి కాటన్ శారీ అండి.
మొన్న ఆయన సాక్ష్యం దొరికాడు. నిన్న ఆదివారం కాక అంతకుముందు ఆదివారం ఆయన సాక్ష్యం దొరికాడు.
ఇదిగోండి, ఇది ఇంకో స్టైలు మంగళగిరి పట్టు ఫ్యాన్సీ చెక్కు.
మరి నిన్న ఏం జరిగిందో నిన్న ఆదివారం ఏం జరిగిందో లేదో చెప్పడం బాగా. నిన్న ఆదివారం కాక అంతకుముందు ఆదివారం నేను మర్చిపోయాను, నువ్వు రాలేదు, నువ్వు రావాలంటే నాగేశ్వరరావు గారిని అడగాలి అని అన్నా.
నెక్స్ట్ ఇది ఒక స్టైల్ అండి, మంగళగిరి కాటన్ శారీ.
నువ్వు మర్చిపోయావుగా, నిన్ను సాక్ష్యం పెట్టాడుగా
ఇది ఒక style Mangalagiri silver zari check sari.
ఆయన ఇచ్చాడు వారానికి.
హైదరాబాద్ ఇంటికి తీసుకున్నాను మీ అత్తయ్య మనిషి.
Next ఇది ఒక స్టైలు మంగళగిరి కాటన్ శారీ.
కావాలంటే నాగేశ్వరరావు గారిని అడుగు అని అన్నాడుగా.
మీ అత్తయ్య
నిన్న ఆదివారం
నెక్స్ట్ ఇది సిల్వర్ జరీ ఎక్కించుకుంటున్నారు అంచులకి, దీన్ని అతుక్కోవడం అంటారు.
లేదంటే ఇప్పుడే వెళ్ళాడు.
శారీ రెడీ అవ్వాలంటే పైన డాబీ అంటారు, శారీ డిజైన్ రావడానికి ఇది డాబీ.
అవునా కాదా?
ఇవన్నీ మగ్గాలు అండి, చూడండి ఒకసారి.
అంతా ఫ్యాన్సీ వైశాలనమ్మా.
ఇది ఒక స్టైల్ అండి, మంగళగిరి పట్టు temple border sari. Thank you for watching. Please like, share and subscribe Surya Handlooms Mangalagiri.